నా పేరు bhanu Prasad.
ఉమ్. bhanu Prasad. Okay, ఇప్పుడు ఆ కథ చెప్తావా? సరే చెప్పు. ఏంది ఆ కథ పేరు? ఏంది అది?
రామయ్య స్వామి.
కాదు కాదు కాదు, ఇదిగో ఇక్కడ ఉందిలే. గుర్తుందా కథ పేరు?
ఆహా,
తొందరపాటు తెచ్చిన తంట.
తొందరపాటు తెచ్చిన తంటపాటే.
ఆ, చెప్పు చెప్పు అయితే. ఆ, చెప్పు.
ఒకరోజు రామయ్య సోమయ్య సంతకు వెళ్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
వెళ్తుంటే అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నారు.
ఉమ్, ఉమ్,
కూర్చుంటే రామ రామయ్య సోమితో, మనం పాయసం ఎలా తీసుకోవాలి, మనం ఇక్కడ చెట్టు కింద ప్రశాంతంగా కూర్చుంటే అన్నాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు పైన పిచ్చుకుని ఎగురుకుంటూ వెళ్ళి బుట్ట తీసుకొని ఆ నూనె, జీడిపప్పు, బెల్లం, ఇంకా ద్రాక్ష అవి తీసుకొని వచ్చిన ఇంటికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వచ్చినాక అప్పుడు ఒక రెండోదేమో రెండో పిచ్చుక కర్రలు పెడుతుంది పొయ్యిలో. పెడుతుంటే బొట్టు పెట్టింది. అప్పుడు అది తెచ్చి దీంట్లో వేసింది సామాన్లు. అప్పుడు ఒక రెండు బా వాసన అదిరిపోతున్నాని ఒకటో పిచ్చుక మూతి పెట్టింది. అబ్బా బాబా కాదు. అప్పుడు రెండో పిచ్చుకేమో ఏ అంటే మూతి పెట్టేసింది. అబ్బా అని కాలిపోయింది. అప్పుడు అరిచిపోయింది, ముక్కు కాలిపోయి.
అందుకే తొందరపాటు
అయిపోయింది. అందుకే తొందరపాటు తాగకూడదు.
పనికి రాదు.
ఉమ్, తొందరపడి తాగు, వేడి ఎక్కువైతే ముక్కు కాలిపోయింది.
తొందరపాటు పనికి రాదు అని ఉండిద్ది.
ఆ.